నేను ఒక దగ్గరికి అయితే వెళ్ళాను. ఇక్కడ ఒక పావురం అయితే కింద పడిపోయి ఉన్నది. పాపం వేరే డ్రైవర్ నేను కొంచెం వాటర్ అయితే పెడుతున్నాం ఈ పావురానికి. చూసారా, మొత్తం మనం దగ్గరికి వెళ్తేనే పావురాలు ఎగిరిపోతాయి. అలాంటిది పాపం ఎంత వాటర్ పెట్టినా తాగేస్తుంది ఈ పావురం. చూసారా, ప్రతి ఒక్కరు కూడా ఒక హ్యుమానిటీ అయితే చూపించండి. పాపం కువైట్లో ఎక్కువగా ఎండకి దెబ్బతినేసి పిల్లులు అలాగే పావురాలే ఎక్కువగా కువైట్లో ఇవే కదా ఉంటాయి. దీన్ని బట్టి కొంచెం హ్యుమానిటీ అయితే చూపించండి ప్రతి ఒక్కరు కూడా. మా ఇంటి దగ్గర కూడా నేను వాటర్ పెడతా ఉంటాను. మేము అయితే ఒక ఏరియాకి అయితే వెళ్ళాం. అక్కడైతే ఇలాగా పావురం అయితే పడిపోయి ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా అయితే షేర్ చేయండి వీడియో. ఖాళీ వాటర్ బాటిల్ ఉంటే కొంచెం కట్ చేసేసి కొంచెం వాటర్ వేసి పెట్టండి ఎక్కడన్నా, ఎండలు ఎక్కువ ఉన్న ఏరియాల దగ్గర.
మొన్న ఒక డ్రైవర్, కలబత్త డ్రైవర్, పాపం మంచి ఎండలో పిల్లి కూడా అంతే పాపం, చిన్న పిల్లి ఎండలో పాపం అలా పడిపోతే పాపం వాడు బండి ఆపి మరి కొంచెం పట్టుకుని ఇలా చేతిలో పెట్టుకుని ఎట్టాడు వాటర్.
ఎందుకంటే ఖాళీగా ఉన్న ఏరియాల దగ్గర అయితే ఇంకా ఈ పక్షులకు కానీ పిల్లులకు కానీ వాటర్ అనేది దొరకదు. అలాగే ప్రతి ఒక్కరు కూడా తోటి మనుషులకి కూడా సాయం చేయండి. ఎండాకాలం ఎక్కువగా ఎక్కడన్నా కారు ఆపి వెయిటింగ్ ఎక్కువ చేస్తుంటే మీ దగ్గర వాటర్ బాటిల్ ఉంటే పక్కనున్న డ్రైవర్కి కూడా ఇస్తూ ఉండండి.
ఎండలకు పాపం ఎలా
పాపం ఎండ దెబ్బ గట్టిగా తగిలేసింది పాపం ఈ పావురాన్ని. చూసారా, నేను ఆ చేతిలో పెట్టుకున్నా కూడా అసలు బరువు లేదు, వెయిట్లెస్ మొత్తం.
ఎండ దెబ్బ తగిలేసింది.
వాటర్ అయితే పెట్టాం బాగానే. తర్వాత కొంచెం వాటర్ బాటిల్ ఉంటే నా దగ్గర కట్ చేసేసి అందులో వాటర్ వేసి అక్కడ పెట్టేసి వచ్చేసాను నేను. ఎండ దెబ్బ గట్టిగా తగిలేసింది పాపం,
ఎండగా
ఏం చేయాలో తెలియట్లేదు.
సూపర్.
అది మాపి మైక్ ఏబి మైక్.